ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా కవులూరు గ్రామంలో అద్భుతంగా శాకాహార ర్యాలీ. చిత్తూరు జిల్లా కుప్పాలపల్లిలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో భగవద్గీత సప్తాహం కార్యక్రమం. నిర్మల్ జిల్లా పోస్కల్ గ్రామంలో హనుమత్ దీక్ష స్వాములకు ధ్యాన శిక్షణ కార్యక్రమాలు. ప్రకాశం జిల్లా సింగమనేనిపల్లిలో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా అంతర్గాం గ్రామంలో శివస్వాములకు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళితే ఎన్టీఆర్ జిల్లా జి కొండూరు మండలం కౌలూరు గ్రామంలో PSSM ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా మాస్టర్లు, ధ్యానులు శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీని ఎంతో అద్భుతంగా నిర్వహించారు. అహింస పరమోధర్మః, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, శాకాహారమే ఆరోగ్యమంటూ నినాదాలు చేస్తూ శాకాహారం విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు.
జ్ఞాపక శక్తినిచ్చే ఆహారం, బుద్ధి కుశలతను పెంచే ఆహారం, యోగుల ఆహారం, మేధావుల ఆహారం, జ్ఞానుల ఆహారం. శాకాహారిగా జీవించు, ప్రతి జీవిని ప్రేమించు.
చిత్తూరు జిల్లా బంగారు పాండ్లెం మండలం కుప్పాలపల్లి గ్రామంలో బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో భగవద్గీత సప్తాహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో 6వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నువ్వేం చేయాలి? మనము నిష్కామ కర్మయోగాన్ని అంటే ఫలితం ఆశించకుండా చేయాలి. నిష్కామ కర్మయోగం అంటే అది. మరి ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ నిష్కామ కర్మయోగము అనే బీజాన్ని మన మనసులో నాటడం వల్ల ఏమవుతుందంటే, ఇది విపరీత ఫలితాలు ఇవ్వవు. ఇది నీ సంసార దుఃఖాన్ని పోగొడుతుంది. ఇది ఏం చేస్తుంది? నీ సంసార దుఃఖాన్ని కూడా పోగొడుతుంది. నేహాభిక్రమ్ నాశో అస్తి ప్రత్యావాయో. విపరీత ఫలితాలు నీకు వ్యతిరేక ఫలితాలు ఏమీ ఇవ్వవు. ఇప్పుడు నువ్వేం నాటాలా నీ మనసులో అంటే నిష్కామ కర్మయోగము అనే బీజాన్ని నాటు. ఇప్పుడు చిన్న భూమిలో చిన్న ఒక విత్తనం నాటుతాం. విత్తనం నాటితే అది ఒక వారానికో 10 రోజులకో 2 ఆకులు వేసి బయటకు వస్తుంది. మరి దాన్ని రోజు నీళ్ళు పోసి సంరక్షిస్తే ఏమవుతుంది?
రోజు అలా కొంచెం మొక్క అవుతుంది. మేకలు మేయకుండా చూసుకుంటే ఇంకా పెద్దది అవుతా అవుతా అలాగా విస్తారంగా పెద్ద చెట్టు అవుతుంది. మరి అలా కాకుండా మనం విత్త నాటేసాము, గుమ్మన వదిలేస్తే ఏమవుతుంది?
నిర్మల్ జిల్లా PSSM ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా మామడ మండలం పోస్కల్ గ్రామంలో మాస్టర్ అశోక్ ఆధ్వర్యంలో గోదావరి నదీ తీరాన హనుమత్ దీక్ష స్వాములకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. శ్రీ గంగన్న గురుస్వామి అధ్యక్షతన ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయులు పాల్గొని జ్ఞాన సందేశాన్ని అందించారు. కోటి జపాలు ధ్యానంతో సమానమని తెలిపారు. యద్భావం తద్భవతి, మనం ఏది ఆలోచిస్తామో అదే వాస్తవ రూపం దాలుస్తుందని తెలియజేశారు. భగవంతుని చేరువయ్యేందుకు ఏ గుణాలు కలిగి ఉండాలి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో PSSM జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, మాస్టర్ గంగాధర్లు పాల్గొన్నారు.
ఈ నదికి రావాలంటే ఆ పక్క పని రావచ్చు, ఈ పక్క పని రావచ్చు, చెట్లను రావచ్చు. నదికి వచ్చినామా లేదా ఆ స్థితికి చేరుకోవడానికి ప్రయాణాలు అంతేగాని భగవంతుడు ఒక్కోడే. ఆ స్థితికి మనం చేరుకోవడానికి భగవంతుడికి నచ్చిన మార్గంలో ఉండాలి. రాముడికి అంటాం లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కరుణ్య రూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం బేగం జితేంద్రియం బుద్ధి మాతం వరిష్టం ఆతాత్మజం ఇస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాం. పొందాల్సిన ఏం పొందితే భగవంతుడికి ఇంకా దగ్గర అవుతాం. దానికోసం కొన్ని విషయాలు చెప్తాం. మీకంటే ఎక్కువేం నాకు తెలియదు, నాకు తెలిసిన 4 విషయాలు చెప్తామని. ఎందుకంటే నాకేమో ఎక్కువ తెలుస్తుంది, మీకు తక్కువ తెలుస్తుంది అని చెప్పడానికి రాదు. అంటే మన లోపల ఇంకా ఏముంటే పొందుతాం, అవి ఏం తీసేస్తే ఆ విధంగా పొందుతాం. వివేకానందుడు కానీ మహానుభావుడు మాట్లాడితే గుణాన్ని కోల్పోతాం, అధికంగా మాట్లాడితే ప్రశాంతాన్ని కోల్పోతాం, అనవసరంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతాం, అబద్ధాలు మాట్లాడితే పేరుని కోల్పోతాం. ఇన్ని కోల్పోయినాక ఎక్కడ విజయాలు సాధిస్తాం? ఒక్కసారి కోపంతో మాట్లాడితే ఒక గుణం కోల్పోతాం, రావాలంటే కష్టం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
నిన్ను భవబంధాల నుంచి బయటపడి ఎన్ని జన్మలు చేసినావో నువ్వు అట్లా సేవలు కూడా, అట్లా పుణ్యకార్యాలు ఎన్ని చేసినావో అయినా నిన్ను భవబంధాల నుంచి బయటపడేలే. ఆ గురువు ఇచ్చే జ్ఞానం సూటిగా నీకు తగిలింది అంటే మాత్రం నిన్ను ఈ భవబంధాల నుంచి బయటపడేస్తుంది, నీకు శాశ్వతత్వాన్ని ఇస్తుంది. దాని పట్ల మనకి ఎన్ని మనమాలు, ఎన్ని అవమానాలు భరించినా, ఎన్ని చేసినా కూడా అది తక్కువే. వాళ్ళు కూడా ఏం చేయలేని చేస్తారా?
నీకు అది అవసరం ఉంటుంది కాబట్టి అది ఆ కర్మను తొలగించాల గురువు. ఆ గురువు తొలగించేదానికి గురువు ద్వారా ఆ ప్రాసెస్ జరుగుతుంది, ప్రకృతి అది జరిపిస్తుంది. అప్పుడు నిలబడితే నువ్వు యోగ్యునివి, లేదంటే లేచిపోయింది ఆ పచ్చ. ఇంకా మళ్ళా ఆ గూటికి ఇంకా లేదు, దాని గూటి పచ్చల్లో చేరిపోతుంది, ఈ గూట్లో ఉండదు. ఇంకా ఏదో మాట దుబారా ఏందని మాట్లాడినాడు అనుకో, ఇంకా అయిపోయింది. ఇది ఇదే, అది అదే, నువ్వు పోయి మళ్ళా దాంట్లో చేరుకుంటావు అంతే.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా సింగమనేనిపల్లిలో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి అలాగే ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ఎప్పుడూ ఒత్తిడితో సతమతమయ్యే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ధ్యాన సాధన చేస్తే ఒత్తిడి నుంచి బయటపడవచ్చునని తెలియజేశారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
Transforming the fragmented mind to focused mind is called meditation. Forget your family, caste, job, religion, identity. Focus on your normal, natural, easy, soft, simple, tender, tranquil, peaceful breath. ప్రతి శ్వాసను గమనించండి. సహజమైన, సున్నితమైన, స్వాభావికమైన, తనంతట తానుగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మీ మనసుతో గమనిస్తూ ఉండండి. ఆలోచనలు వస్తుంటాయి, మనసు పరిపరి విధాలుగా పోతూ ఉంటుంది, అది సహజమే. దానిని మళ్ళీ మళ్ళీ శ్వాసతో అనుసంధానం చేయండి.
సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలం అంతర్గాం గ్రామంలో శివస్వాములకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ ఉపాధ్యాయులు ప్రకాశ్రావు పాల్గొని మహిళలు శివస్వాములకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో మహిళల్లో మంచి జ్ఞానం వస్తుందని, శక్తి స్వరూపులుగా మారుతారని తెలియజేశారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని ఈ సందర్భంగా సూచించారు.
ధ్యానం తర్వాత ఆమెకు జ్ఞానం వస్తుంది, పార్వతిగా మారి సరస్వతి శక్తి రూపం వస్తుంది. మళ్ళీ ఏం ఆశించకుండా తన పిల్లలకు సేవ చేస్తుంది. అదే ఆమె లక్ష్మీతత్వం. ఈ మూడు కూడా ప్రతి స్త్రీ లోపల ఉంటాయి. కాబట్టి మీరు రోజు 10 నిమిషాలు ఆ పరమశివుని ధ్యానించి, ఇక్కడ కూడా మంచి శివాలయం కావాలని ధ్యానించి, మీ పిల్లలు కూడా మంచి సన్మార్గంలో నడవాలని ప్రతి తల్లి రోజు 10 నిమిషాలు ధ్యానం చేయండి. వచ్చే సంవత్సరం కల్లా ఇంతకు 2, 3, 4 రేట్లు పెరుగుతారు పిల్లలు.
ఖచ్చితంగా మీరు ఏ తల్లి అయితే ధ్యానం చేసి వంట చేస్తుందో, ఏ భార్య అయితే ధ్యానం చేసి వంట చేస్తుందో అది తిన్న వాళ్ళంతా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. మనిషిని నాశనం చేసేది అహంకారమని తెలియజేశారు. అహంకారం లేకుండా అందరినీ ప్రేమించే తత్వాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మహిళా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
యొక్క జీవితాన్ని నాశనం చేసే తత్వం ఒకటి ఉంది, అహంకారం. నేను సీనియర్ అని, నేను ఆ యొక్క భార్యనని, నేను ఇంత గొప్ప ఇంటి దాన్నని, నేను ఇట్లని, నేను అట్లని, అది అంటేనే నాకు కొంచెం నచ్చని పని. అందరి ప్రేమలు నాలో ఉండాయా లేదా? అందరికీ. కానీ అందరికీ నేను పర్వాలేదు. మగాళ్ళు కూడా మగాళ్ళు చూస్తారనమాట, ఒక మగమన్న కొంత సీరియస్గా చూస్తుంది అంటే నేను నచ్చలేదని ఉంటారా అని అన్నట్టు ఉంటుంది. పర్వాలేదు, నచ్చినట్టుంది, నీ జన్మకి సార్థకత చాలు అన్నట్టుగా ప్రతి వ్యక్తి బ్రతకాలి. ఫస్ట్ నేను బ్రతకాలి, నేను తెలుసుకుంటే నాకు బ్రతకడం వస్తుంది. తిరిగి నా తల్లిదండ్రులకి అలా బ్రతకడం అందిస్తే వాళ్ళలో కూడా మార్పు తెచ్చుకుంటే అన్ని కుటుంబాలు కూడా హాయిగా ఉంటాయి అనే యొక్క ఆలోచన ఉంది. అది మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఏ భేదభావం కూడా ఉండకూడదు, అందరము ఒక్కటే. ఎందుకు కొన్ని పనుల పట్ల కొంత డామినేషన్ చేయకుంటే కుదరదు కదా, ఒప్పుకోరు కదా, పనులు కావు కదా, వాళ్ళు భయపడరు కాబట్టి మనం చేయాల్సి వస్తుంది.
సత్యసాయి జిల్లా ఘంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 174వ రోజు Anantapuram senior pyramid master Anjaneyulu పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆనందమయ ప్రశాంత స్థితిలో ఉన్నప్పుడు భగవంతుని తత్వం బోధపడుతుందని తెలియజేశారు. ధ్యానంతో ఇలాంటి స్థితి వస్తుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆనందమయ స్థితిలో ఏదో ఒక అనుభూతిలో ఓలలాడే స్థితిలో ఉండాలి. అలాంటి స్థితిలో భగవంతుని యొక్క తేజస్సు ఉద్భవం అనేది జరుగుతుంది. కృష్ణుడు పుట్టని, శివుడు పుట్టని, ఎవరన్నా పుట్టని. సో భగవత్ తత్వం ఉద్భవించడానికి కావాల్సిన ఇది ఏమంటే ప్రశాంతత, శూన్యత్వము, శుద్ధత్వము, నిశ్శబ్దము.
PSSM ఆధ్వర్యంలో ఆదిలాబాద్ పట్టణంలో మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు.
ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించారు. అలాగే జీవహింస మహాపాపం, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, మన పాపాలే మన రోగాలు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో 1000 మందికి పైగా ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
తిన్న మనిషి మంచాలెక్కుతున్నాడు, ఆకులు నిన్న మేక కొండలెక్కుతుంటే తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, జీవహింస, జీవహింస, జీవహింస. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. మన పాపాలే, మన పాపాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే. పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కొండాపురంలోని ఏపీ మోడల్ స్కూల్, అలాగే MPPS Saipeta, Nagarjuna school, ZPHS కొత్తపల్లిలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యానం విశిష్టత, ధ్యానం చేస్తే విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ప్రతి శ్వాసను గమనించాలి. కూసంత శ్వాస కొండంత సంజీవిని. వాయుపుత్రులను కావాలి, పవనపుత్రులను కావాలి. అప్పుడే ఆంజనేయుడు అవుతాం. ఆంజనేయం అంటే మూడో కన్ను. శ్వాసను గమనించినప్పుడే మూడో కన్ను తెరుచుకుంటుంది.
ప్రతిరోజు చేయాలి. ధ్యానానికి అంకితం అవ్వాలి. చిన్నప్పటి నుంచే ధ్యానం అలవాటు చేసుకోవాలి. ఖాళీగా ఉంటే ధ్యానం చేయాలి. తక్కువ మాట్లాడాలి, తక్కువ తినాలి, ఎక్కువ ధ్యానం చేయాలి, ఎక్కువ మౌనంగా ఉండాలి.
శివరాత్రి పర్వదినం సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్ రుద్రూర్ గ్రామంలోని శివాలయంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు pyramid masters. Pyramid master constable Pushpa ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో ఎలాంటి ఫలితాలు దక్కుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో మహిళా ధ్యాన మిత్రులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏకలింగేశ్వర శివాలయం పక్కన ఏకలింగేశ్వర గోశాల ఉంది. గోశాలలో దాదాపుగా 350 పైచిలుకు గోమాతలు ఉన్నాయి. కావున మీరు ఇచ్చే ఈ విరాళాలు గోశాల అభివృద్ధికి తోడ్పడతాయి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంబరం మహాకుంభమేళా చివరి రోజు, అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో భక్తులు పోటెత్తారు. కుంభమేళాలో చివరిదైన అమృత స్నానం ఆచరించేందుకు కోట్లాది భక్తులు త్రివేణి సంగమానికి తరలివచ్చి పుణ్య స్నానాలను ఆచరించారు. దీంతో త్రివేణి సంగం ఘాట్లన్నీ భక్తులతో కిటకిటలాడిపోయాయి. ఇక ఈ తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలను ఆచరించారు. మరోవైపు పవిత్ర స్నానాలు చేయడానికి వచ్చిన భక్తులపై హెలికాప్టర్ల ద్వారా పూల వర్షం కురిపించారు. మరోవైపు భక్తుల రద్దీ నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేసింది. ఇక మహాకుంభమేళాలో పుష్య పూర్ణిమ, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పూర్ణిమ, మహాశివరాత్రి రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. అన్నమయ్య జిల్లా కోటాలలోని పిరమిడ్ జేతవనం క్రిస్టల్ పిరమిడ్లో ఫిబ్రవరి 27వ తేదీన 24 గంటల అమావాస్య అఖండ ధ్యానం నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్లు క్రిస్టల్ రమేష్, నాగలక్ష్మిల ఆధ్వర్యంలో అఖండ ధ్యానం జరగనుంది. ఈ కార్యక్రమం ఫిబ్రవరి 27న సాయంత్రం 4 గంటల నుంచి ప్రారంభం కానున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.